నీ రూమ్మేట్ నవీన్ బైక్ ఎందుకు ఇచ్చావు అది వేరొకరి బైక్ పోలీసులు గనక దొరికితే ఏ పార్ట్ కా పార్ట్ అమ్మేస్తారన్నాడు వాడు అన్న పాయింట్ నాకు న్యాయం అనిపించింది అందుకే బైక్ ఇచ్చేశాను తీసుకెళ్లిన వాడి గుర్తుందా గుర్తుంది సార్ ముందు బైక్ నంబర్ చెప్పరా

నేనే అశోక్ కుమార్ కానీ ఈ బైక్ ని అమ్మేశాను సార్ ఎత్తుకొచ్చామని తెలిసి నవీన్ భయపడి డ్రగ్ను తగలెట్టే సూరేసుకున్నాను ఎలాగో వాడు రూమ్మేట్ కళ్ళు కప్పి మనం ఏ లక్ష లో కొన్ని బైక్ ని కానీ ఆ ఏసీకి డౌట్ వచ్చేసిందనా బైక్ తీసుకువెళ్ళిన వాడు ఇలా ఉంటాడా అవును అర్జున్ ఐటీ వింగ్ తో ఒకసారి మాట్లాడి ఆధార్ లో ఫేస్ ట్రేసర్ అనే మొహానికి మ్యాచ్ ఉందేమో చూడమని సోఫియా సార్ అశోక్ కుమార్ బైక్ ని ఏఎల్ఎక్స్ లో ఒకటి అమ్మేశాడు సార్ ఆ నంబర్ ఎవరిది దొంగ నంబర్ సార్ అభిషేక్ అన్నవాడి ఫోన్ దొంగలించి ఈ బైకే కాకుండా ఇంకా ఎనిమిది బైకులు దొంగిలించారు సార్ అమిత్ ఏమైంది డాగ్ స్మెల్ చేసింది కొలంబియన్స్ తో ఆడిన గేమ్ లో ఒకటి రూల్స్ మీరేడు వీడిని ఏం చేద్దాం చీఫ్ సాటన్ ద్రోహాన్ని ఎప్పటికీ క్షమించదు రూల్స్ ఆర్ రూల్స్ సరే చీఫ్ వీడి పైకి లాగరా ఆధార్ లోను ఫేస్ ట్రాకర్ లోను వీటి డీటెయిల్స్ లేవు సార్ ఆత్మహత్య చేసుకున్న నవీన్ హెల్మెట్ లో మీ కొట్టు రసీదు ఉంది ఎందుకు మొహం మారుతోంది అలాంటిదేమీ లేదు సార్ చెప్పరా సార్ వాడు తెంచిన చైను తీసుకొచ్చి తాకట్టు పెడతాడు సార్ దానికి సగం డబ్బు ఇస్తాను సార్ సార్ ఆత్మహత్య చేసుకున్న నవీను ఓ చైన్ తెంచి అక్కిచ్చు సార్ ఇంతవరకు డ్రగ్ చేయించిన చెంగు ఓకే గ్యాంగ్ చేసినట్టు నార్కాటిక్స్ కదా కేసు వచ్చింది లేదు సార్

కాసేపు ముందు నలభై ఐదు చోట్ల స్నాచింగ్ కేసెస్ రిపోర్ట్ అయ్యాయి ఒక్క సీసీటీవీ ఫుటేజ్ కూడా దొరకలేదు అంటే ఎక్కడెక్కడ కెమెరాలు లేవో వాళ్ళకి తెలుసు వీటికి ఒకదాంతో ఒకటి సంబంధం అర్జున్ సిటీ క్రైమ్ డేటా వచ్చేసింది ఈ రోజు జరిగినట్టుగా ఒకే రోజు ఎక్కువ చైన్ స్నాచింగ్స్ ఎప్పుడైనా జరిగాయేమో చూడు ఓకే ఫైవ్ మినిట్స్ జనవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఒకటి నలభై స్నాచింగ్స్ ఫిబ్రవరి పదహారు యాభై ఆరు స్నాచింగ్స్ మార్చ్ ఇరవై నాలుగు అరవై అర్జున్ చివరి ఐదు సంవత్సరాల్లో తరచు జరిగింది ప్రతి నెల ఒకటి లేదా రెండు సార్లు ఇంచుమించు నాలుగు వేల ఎనిమిది వందల చైన్ స్నాచింగ్స్ అర్జున్ సోఫియా చైన్ స్నాచింగ్ జరిగిన డేస్ని బ్లాక్ డేస్ అనుకుందాం బ్లాక్ డేస్ కి ముందు వెనక ఏదైనా డ్రగ్ రిలేటెడ్ కేసెస్ ఉన్నాయేమో చూడు అర్జున్ బ్లాక్ డేస్ కి ముందు లేదా వెనక మత్తు పదార్థాలకి సంబంధించిన పదమూడు వందల కేసెస్ రికార్డ్ అయ్యాయి అది మాత్రమే కాదు ఫిఫ్టీ ఫైవ్ మర్డర్ కేసెస్ కూడా మొత్తం కేసెస్ సిక్స్ థౌసండ్ దాటిపోయాయి వెంటనే ఆ యాభై ఐదు మర్డర్స్ రిజిస్టర్ అయిన పిఎస్ కి ఫోన్ చేసి అందులో బైక్స్ కి సంబంధం ఉందా

డబ్బు ఇస్తే సలన్ రావడానికి వెయ్యి మంది ఉన్నారు వెంటనే ఏ ఎలక్స్ కి ఫోన్ చేసి బ్లాక్ కి ముందు ఒకే ఫోన్ నెంబర్తో ఎక్కువ బైక్స్ కొన్నారా అని చెక్ చెయ్యి చెప్తాను ఒక్కోసారి ఒక్కో నెంబర్తో ఎయిట్ టు టెన్ బైక్స్ కొన్నారు ప్రతి బ్లాక్ డే కి ముందు ఒక పర్టికులర్ ఫోన్ నెంబర్ తో ఎయిట్ టు టెన్ బైక్స్ కొన్నారు ఐదేళ్లలో ఆరు వందలకు పైగా బైక్స్ కొన్నారు ఈ బైక్స్ అన్నిటిని ఏం చేశారో తెలియట్లేదే సోఫియా ఈ క్రైమ్స్ అన్ని ఒకే గ్యాంగ్ చేస్తుంటే ఆ గ్యాంగ్ ఎటువంటి గ్యాంగ్ అయి ఉంటుంది ఊహించుకుంటేనే భయం వేస్తుంది అర్జున్ మా ఇంట్యూషన్ సేస్

సార్ నేను రాత్రి ఒక బైక్ డ్రగ్స్ తగలబెట్టి ఆత్మహత్య చేసుకున్నాడు ఆత్మహత్య చేసుకున్న హెల్మెట్ లో పెట్టిన రిసిప్ట్ దొరికింది ఎంక్వైరీ చేస్తే అవి దొంగ నగలు ఆ నగల్ని దొంగలించడానికి యూస్ చేసిన బైక్ కొన్నది ఏఎల్ఎక్స్ లో ఎంక్వైరీ చేస్తే ఐదేళ్లగా ఎన్నో సార్లు దొంగ ఫోన్ నంబర్ తో ఆరు పైగా బైక్స్ కొన్నట్టు తెలిసింది సార్ ఎప్పుడెప్పుడు ఎక్కువ బైక్స్ కొన్నారో అప్పుడంతా చైన్ స్నాచింగ్ హత్యలు మత్తు పదార్థాలకు సంబంధించిన క్రైమ్స్ ఎక్కువగా జరిగాయి ఒకే గ్యాంగ్ అవడానికి అనేది సీరియస్ క్రైమ్ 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 చిన్న చిన్న ఆడవాళ్ల మెళ్లో ఉన్న నగలు ఒట్టి అలంకారం కాదు వాళ్ళు కడుపు కట్టుకుని కూడబెట్టుకున్నది రోడ్డు మీద నడిచి వెళుతూ జైన్ పోగొట్టుకునేవారు మిడిల్ క్లాస్ వాళ్ళు పేదవాళ్లే పిల్లలకి స్కూల్ ఫీజు కట్టాలన్నా భర్తకి ఉద్యోగం పోయినా సడన్ గా హాస్పిటల్ ఖర్చులన్నా వాళ్ళని ఆదుకునేది ఆ నగలే నగలు పెట్టుకోవడం ఆడవాళ్ల ఆశ మాత్రమే కాదు అవసరం కల ఆ కళని నాశనం చేయడం కూడా క్రైమే సార్ ఇదేనయ్యా నేను మన ఆఫీసర్స్ అందరికీ చెప్తున్నాను ఒక్కడికి అర్థం కావట్లేదు సార్ చైల్డ్ తెచ్చడానికి పోయి ఓ గ్యాంగ్ ఆర్గనైజర్ గా చేసేంత డబ్బు ఏమొస్తుంది సార్ సార్ లాస్ట్ టైం ఈ బైక్ గ్యాంగ్ నలభై ఐదు చోట్ల నాలుగు కాసులు తెంచారు దాని వాల్యూ ఒకటి పావు కోటి దొంగన సగం డబ్బు ఇచ్చిన అరవై ఐదు లక్షలు ఐదేళ్లలో డెబ్బై సార్లు చేశారు డెబ్బై ఇంటూ అరవై ఐదు లక్షలు వేస్తే ఇంచుమించు నలభై ఐదు కోట్లు మన రాష్ట్రంలో బ్యాంకులో కూడా ఇలాంటి దోపిడీ జరగలేదు సార్ ఇప్పుడు ఏమంటావు ఏదో ఒక గ్యాంగ్ ఏ లక్స్ బైక్ కొని మత్తు పదార్థాలు హత్యలు దోపిడీలు ఈ మూడు చేస్తోందంటావు అంతేగా yes sir ఈ రోజు చైన్ స్నాచింగ్ జరిగింది కదా అవును సార్ అప్పుడు నిన్న ఈ రోజు మోటరో క్రెమో జరుగు ఉండాలి కదా జరిగిందా సమాధానం చెప్పు పెద్ద మేధావిలా మాట్లాడా క్రిస్టియానా yes sir టీమ్ అలర్ట్ సిటీలో ఉన్న అన్ని పిఎస్లని కాంటాక్ట్ చేసి బైక్ రిలేటెడ్ మర్డర్ ఏదైనా జరిగిందా అని ఇమీడియట్ గా చెక్ చేయండి ఎవడేడు నోరు కొంచెం ఎక్కువగానే ఉంది బైక్ రేస్ లో చాంపియన్ అయ్యాడని సీఎం డైరెక్ట్ గా అపాయింట్ చేశారే వాడే అని చుంచాలి వీటి టీంలో మనోన్నొకటి పెట్టావు అన్ని పిఎస్ లోని చెక్ చేశాను నేను చెప్పలా పెద్ద పొడి చేసే వాళ్ళ మాట్లాడేది ఇంతవరకు జరగలేదంటే ఇకపై